Welcome to Lucky Lotus. నేను ఇవాళ పె పొట్లకాయ పెసరపప్పు పాలు పోసి వండే కూర చాలా సింపుల్గా విధానంలో ఎలా చేసుకోవాలో చెప్తాను. దీనికి ముందుగా పెసరపప్పును కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత పొట్లకాయ తీసుకొని దాన్ని కూడా ఒకసారి కడిగేసి శుభ్రంగా తుడిచేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనికి చెక్కు తీయాల్సిన పని లేదు. ఆ ముక్కల మీద కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలిపేసేసి మూత పెట్టి ఉంచుకోవాలి. కాసేపు అలా ఉండనిస్తే అందులోంచి ఊట బయటకు వస్తుంది. అప్పుడు ఆ ముక్కల్ని పిండేసుకొని మనం పోపులు వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పోపు కోసం బాండి పెట్టుకొని నూనె వేసి అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసి పోపు బాగా వేగిన తర్వాత ఈ పెసరపప్పు ఏవైతే ఉన్నాయో వడగట్టుకొని ఆ పెసరపప్పు వేసి కాసేపు వేయించిన తర్వాత ఈ ముక్కలు ఉప్పు పసుపులో బాగా పిండి ఉంచుకున్న ముక్కల్ని కూడా అందులో వేసేసి ఒకసారి కలియబెట్టి కాసేపు మగ్గనియాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గితే అలా వస్తాయి. ఆ తర్వాత ఒక చెంచా పంచదార, ఇది ప్యూర్లీ ఆప్షనల్, మీ ఇష్టం, వేస్తే చాలా బాగుంటుంది. వేసిన తర్వాత పాలు మనము ఒక చిన్న గ్లాసుడు పాలు పడతాయి ఈ ముక్కలకి. ఆ పాలని ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోస్తూ కలుపుతూ స్టవ్ సిమ్లో ఉంచి అలా పోస్తూ కలుపుతూ అలా ఉంచేసి కాసేపు కలిపేసి మూత పెట్టేసి సిమ్లో మగ్గనియాలి. అంటే ఆ పాలన్నీ ఎగిరిపోయి కూర దగ్గరికి వచ్చేస్తాయి, పాలు ఇంకా కనబడవు అన్నమాట. ఈ కూర చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుంది. రోటీలోకి, అన్నంలోకి, వేడివేడి అన్నంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. స్పైసీ ఫుడ్స్ ఇష్టపడే వాళ్ళకి అంత బాగుండకపోవచ్చు, కానీ నోటికి చాలా హితవుగా ఉంటుంది, పొట్టకి మాత్రం చాలా మంచిది. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సీ you, bye bye.